Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Hebrews, 11th chapter, verse 6.
ఈరోజు మన ధ్యానం కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం నుండి తీసుకొనబడింది.
Yeah, Hebrews 11th is a famous chapter and of faith.
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం విశ్వాసం గురించినటువంటి ఒక మంచి గొప్ప ప్రసిద్ధి అయినటువంటి అధ్యాయం.
Verse 6.
6వ వచనం,
For he that cometh to God must believe that he is, and he is a rewarder of them that diligently seek him.
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా.
2. Godly faith is defined as trust, relying on God when looking to the future
నిజమే, దైవికమైనటువంటి విశ్వాసం అనేది భవిష్యత్తులో ఎదుర్కొనే కష్టాలపై దేవునిపైనే నమ్మిక ఉంచాలి అనేదిగా చెప్తుంది.
and obeying even when we don't fully understand all details.
ఇవన్నీ వివరాలు పూర్తిగా అర్థం కాకపోయినా ఆయనకు లోబడాలి.
The great characters of the Old Testament, such as Abraham,
పాత నిబంధనలో గొప్ప గొప్ప వ్యక్తులు ఉదాహరణగా మనం చూస్తాం అబ్రహాము,
Moses and David and Daniel,
మోషే, దావీదు, దానియేలు,
all lived according to this type of faith.
వీరందరూ కూడా ఈ రకమైన విశ్వాసం కలిగే జీవించారు.
Ultimately, that means trusting God made his promises for our good.
చివరిగా మరి దేవుడు మన కొరకు ఈ వాగ్దానాలన్నీ కూడా మన మేలు కొరకే చేశాడు అని నమ్మకం ఉంచుతాం.
And also from an eternal perspective, he made these promises.
అంతగా నిత్యమైనటువంటి దృక్పథం కలిగిన వాడే ఈ వాగ్దానాలు చేసినాడు.
So the model of faith presented by those people in the light of their struggles they faced,
చూడండి, వారు ఎదుర్కొన్న కష్టాల వెలుగులో వారు ప్రదర్శించినటువంటి ఆ విశ్వాసము
that should inspire Christians towards a more confident and purposeful faith.
ఇది. ప్రస్తుతం ఉన్న విశ్వాసులైన వారు మరింత వారు ఎదుర్కొనే కష్ట పరిస్థితులు మరింత విశ్వాసం వాళ్ళు కలిగి ఉండాలి.
Hebrews 11th chapter 4 to 16 gives examples of some characters from the Old Testament.
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 4 నుండి 16 వచనాల్లో అలాంటి ఒక ఉదాహరణ కలిగినటువంటి పాత నిబంధన వ్యక్తుల గురించి రాయబడింది.
They demonstrated faith in God and were blessed as a result.
దేవుని యందు వారు విశ్వాసం ఉంచారు, ఆ ఫలితంగా వాళ్ళు ఆశీర్వదించబడ్డారు.
Persons like Abel and Noah, persons like Abraham and Sarah, they are commended for their trust in God's promises.
హేబెలు, నోవహు లాంటి వారు, Abraham, Sarai లాంటి వారు దేవుని వాగ్దానాలపైన వారు నమ్మిక ఉంచారని వాళ్ళ గురించి దేవుడు గొప్పగా చెప్పినాడు.
In particular, this segment, this part of this book of Hebrews focuses on those who heard from God and obeyed.
ఇంకా మనం ప్రత్యేకంగా చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రికలోని ఈ భాగము ముఖ్యంగా ఆయన ఒక స్వరం విని ఆయనకు విధేయత చూపించిన వారి గురించి ఎక్కువగా చెప్పబడింది.
And they were blessed.
వాళ్ళు ఆశ్రయించబడ్డారు.
While their actions are important,
వారి యొక్క క్రియలు ప్రాముఖ్యమైనవి ఉండగా
the common theme of these early references in obedience to God when fulfillment of His promises seems distant, because the fulfillment of promises, they looked so far, yet they believed.
చూడండి, ఆ చేయబడిన వాగ్దానాల నెరవేర్పు ఇంకా చాలా దూరంగా ఉన్నాయి, అయినను వాళ్ళు నమ్మినారు.
The verse for our meditation expresses a similar idea.
మన ధ్యానం కొరకైన వచనంలో కూడా అదే రకమైనటువంటి తలంపు చూస్తున్నాం.
Yeah, this is a popular verse in the book of Hebrews.
హెబ్రీయులకు రాసిన పత్రికలో ఇవి చాలా ప్రఖ్యాతి అయినటువంటి వచనాలు ఇవి.
And also one easily misunderstood out of context.
అయితే ఇవి సందర్భానికి వెలుపల దీన్ని మరి అపార్థం చేసుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి.
Yeah, taken all by itself, the verse presents a truth which is fairly easy to understand.
ఈ వచనం మనం ఎంతో సులువుగా అర్థం చేసుకోగలిగేటువంటి సత్యాన్ని బోధిస్తా ఉంది.
Namely, that God's first and foremost concern is with our faith,
అంటే దేవుని యొక్క ప్రధానమైనటువంటి ఒక పట్టింపు ఏమిటంటే మన విశ్వాసం కలిగి ఉండాలని,
our attitude towards Him and trust in Him.
ఆయన ఎడల మనకు ఉండవలసిన వైఖరి, ఆయన యందు నమ్మిక ఉంచుట.
Should not trust on our actions.
మన క్రియలపైన మనము నమ్మిక ఉంచకూడదు.
So this does not make our behaviors unimportant. We must also behave properly.
అంటే ఇది మనకు ప్రవర్తన అంత ప్రాముఖ్యమైన కాదని కాదు, కానీ అంటే మనం కూడా మన ప్రవర్తన కూడా సరిగ్గానే ఉండాలి.
On the contrary, what we do reflect what we truly believe.
దానికి విరుద్ధంగా మనం ఏది నమ్ముతున్నాము అనే దానికి మనం చేసేదే అదే ఎక్కువగా.
Yeah, whatever we believe, accordingly we will work.
మనము ఏది నమ్ముతున్నామో ఆ ప్రకారంగానే మనం చేస్తాం.
That's what we read in James chapter 2, 14 to 17.
ఇది యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 నుండి 17 వచనాలు చూడొచ్చు.
However, as this verse shows,
ఏదేమైనా ఈ వచనంలో చెప్పబడినట్టు
going through motions, that is doing that and that is not what God is looking for.
కాబట్టి మనం అవి ఇవి చేయడం అనేది దేవుడు వాటిని కాదు చూసేది. ఆయన
Those who want to please God need to have faith first.
దేవునికి ఇష్టలై ఉండాలి. దేవుని సంతోషపెట్టేవారు మొదట విశ్వాసం కలిగి ఉండాలి.
And then the problem with quoting or reading this verse out of context leads to blind faith
అప్పుడు ఇది ఈ సందర్భానికి వెలుపల ఈ వచనాన్ని అన్వయింపజేసుకోవడం అనేది అది అంధవిశ్వాసం లాంటిది.
and wishful thinking it will lead.
అంటే ఇలా జరుగుతుందిలే కావచ్చులే అనుకునే దానికి దారితీస్తుంది.
As shown in prior passages,
అంతకు పూర్వము భాగాల్లో మనకు చూపించబడినట్టు
the writer of Hebrews is not advocating a wishful thinking attitude.
హెబ్రీయులకు రాసిన ఈ గ్రంథకర్త ఏదో ఇట్లా జరగవచ్చులే జరుగుతుందిలే అనేటువంటి దానికి చెప్పడం లేదు.
On the contrary, the entire letter has been an exercise in evidence and logic.
దానికి విరుద్ధంగా ఈ పత్రిక అంతా కూడా రుజువులతో కూడా న్యాయబద్ధమైనటువంటి మాటలతో కూడా ఉండవలసినగా ఉన్నాయి.
The writer's point is meant to emphasize the primacy of true faith over insincere works.
ఈ గ్రంథకర్త ఆయన ఏమని చెప్తున్నాడంటే, మనకు నిజమైన యథార్థమైనటువంటి విశ్వాసాన్ని మనం ప్రదర్శించాలి.
We should not obey just like a robot, whatever he said, just I will do it.
ఒక్కొక్క మర మనిషి ఒక రోబోట్ లాగా మనం ఏది చెప్తే అది చేసేట అట్లా ఉండకూడదు. అది
A robot will not have any trust or faith.
Robo అనే దానికి ఒక నమ్మిక, విశ్వాసం అలాంటి ఏమి ఉండవు.
So that such type of works are worthless works.
ఆ రకమైనటువంటి పనులు, క్రియలు అనేవి ఏమాత్రం కూడా యోగ్యమైనవి కావు.
First faith, then works.
మొదట విశ్వాసము, ఆ తర్వాత క్రియలు.
Through works, only works means it is worthless.
కేవలం క్రియలు మాత్రమే ఉంటే ఏమాత్రం అది యోగ్యత లేనివి.
So this lesson is given as a part of description of Old Testament figures whose actions prove their faith.
ఈ పాఠము పాత నిబంధనలో ఉన్నటువంటి వ్యక్తులు వారు విశ్వాసము కలిగి క్రియలు చేసిన వారిలో చూపిస్తా ఉంది.
No doubt they have done in the Old Testament wonderful deeds, exploits they did it.
ఏ సందేహం లేదు, వారు పాత నిబంధనలో చేశారు, శూర కార్యాలు చేసినారు, గొప్ప కార్యాలు చేసినారు.
But for everything, by faith, by faith, faith is given preeminence.
అయితే ప్రతిదానికి కూడా విశ్వాసం ద్వారా, విశ్వాసం ద్వారా అంటే విశ్వాసానికి ప్రాధాన్యత ఇవ్వబడింది.
So it is not simply to believe that God exists.
కాబట్టి దేవుడు ఉన్నాడని ఏదో ఊరికే నమ్మడం కాదు.
In order to please Him, it is also necessary to believe that He is a moral and just God.
దేవునికి ఇష్టలై ఉండాలి, అలాగా జీవించాలంటే ఆయన న్యాయవంతుడైనటువంటి దేవుడు అనేటువంటి మా నైతిక విలువలు గలవాడిని నమ్మాలి, విశ్వసించాలి.
And He will reward faith in Him.
ఆయన యందు విశ్వాసం గలవారికి ఆయన ఫలము దయచేవాడు.
We must recognize God as a personal and living and gracious God to those who seek Him.
కాబట్టి దేవుణ్ణి వెతుకు వారికి ఆయన ఎంతో వ్యక్తిగతంగా నమ్మదగిన వాడుగా ఉన్నాడని మనం విశ్వసించాలి.
Enoch believed with this within the revelation he had.
హనోకు విశ్వాసం తను కలిగినటువంటి ఆ ప్రత్యక్షతలో ఆయన నమ్మినాడు. ఆయన
Yeah, see, he did not believe God is merely a great impersonal cosmic force.
ఏదో దేవుడు ఏదో ఆ అంతరిక్షంలో ఉన్నటువంటి వాటిలో ఒకటిగా ఆయన ఏం నమ్మలే.
He never thought that he is a very far God.
అంటే ఆయన ఎక్కడో దూరంగా ఉండేటువంటి దేవుడుగా నమ్మలేదు.
He believed in and knew God in a personal and loving way.
ఆయనని వ్యక్తిగతమైన రీతిలో ఎంతో ప్రేమాపూర్వకమైన విధానంలో ఆయన ఎంతో నమ్మిక ఉంచినవాడు ఆయన.
Yeah, you cannot walk with God without such personal experience.
ఇలాంటి వ్యక్తిగతమైన అనుభవం లేనిదే దేవునితో నీవు నడవలేవు.
For 300 years, Enoch had fellowship with the true God, a God whom he knew to be just, merciful, forgiving, caring, and very personal.
300 సంవత్సరాలు ఇలాంటి దేవుడితో ఆయన ఎంతో కనికరం చూపేవాడు, ప్రేమ కలిగినటువంటి దేవుడుగా వ్యక్తిగతంగా అనుభవం కలిగిన వాడే నడిచినాడు ఆయనతో.
It is not enough merely believe some God is there.
ఏదో ఊరికే ఏదో ఉన్నాడులే దేవుడు అనేవాడు ఎవడో ఎక్కడో ఉన్నాడులే అని ఊరికే అట్లా నమ్మడం కాదు.
Do you know Albert Einstein said,
Albert Einstein గారు చెప్పినారు,
certainly there is a God.
నిశ్చయముగా దేవుడు ఉన్నాడు.
Any man who does not believe in a cosmic force is a fool.
ఎవరైనా కానీ అంతరిక్షంలో ఉన్నటువంటి వాటిని నమ్మని ఎడల,
That cosmic force, that God, he is a cosmic force.
అంటే ఆ దేవుడు ఉన్నాడు, ఆ అంతరిక్ష శక్తి కలిగి ఉన్నటువంటి ఆ దేవుడు ఉన్నాడని నమ్మకపోతే వాడు వేరే వాడు, బుద్ధిహీనుడు అంటాడు.
Antariksh Shakti. And we could never know him, he is telling.
మరి ఆయనని అసలు ఎన్నటికీ ఎరగలేమంటాడు.
Yeah, he is a very brilliant man.
ఆయన చాలా తెలివైనటువంటి వ్యక్తి.
But Einstein was wrong.
అయితే ఐన్స్టీన్ గారు చెప్పింది తప్పు,
He told that we cannot know him.
ఆయనని మనం ఎరగలేము అంటాడు.
But we know God.
కానీ మనం దేవుని ఎరుగుదాం, మనం దేవుని ఎరగగలం.
We can know God. In fact, in order to please him, we must believe that he is personal.
వాస్తవంగా మనము ఆయనని సంతోషపెట్టడానికి ఇష్టలమై ఉండాలంటే ఆయనను వ్యక్తిగతముగా ఎరిగి ఉండాలి.
And you must know him, knowable God, loving, caring, and moral God.
ఆయన ప్రేమ గల దేవుడు, మన గురించి జాగ్రత్త వహించేవాడు, ఆయన ఒక నైతిక విలువ గల దేవుడుగా ఎరగాలి మనం.
He is not a cosmic force.
కాబట్టి ఆయన ఏదో అంతరిక్ష శక్తి లాంటి వాడు కాదు, అద్భుతాలు ఆయన చేయగలడు,
He may do wonders, but knowing him personally is very important.
కానీ వ్యక్తిగతంగా ఆయన ఎరగడం అనేది ప్రాముఖ్యమైనది.
He is a God who responds graciously to those who come to him.
ఆయన యొద్దకు వచ్చేవారిని ఎంతో కృపతో కూడా స్పందించే దేవుడు ఆయన.
So it is not enough even to believe in the right God.
కాబట్టి సరి అయినటువంటి దేవుని యందు నమ్మిక ఉంచడం మాత్రం కూడా సరిపోదు.
Many Jews to whom the letter of Hebrews was addressed, they acknowledged the true God.
చూడండి, ఈ పత్రిక ఎవరిని ఉద్దేశించి రాయబడిందో ఆ యూదులైన వారు కూడా దేవుడు అంటే నమ్ముతారు. వాళ్ళు
And they know the God of the scripture.
లేఖనాల్లో ఉన్న దేవుడు వారికి తెలుసు,
But they did not have faith in him.
కానీ ఆయన యందు విశ్వాసం ఉంచలేదు, యేసుక్రీస్తు ప్రభు యందు నమ్మిక ఉంచలేదు.
They did not trust Lord Jesus. But what about Enoch?
అయితే హానోకు మాట ఏమిటి?
He knew the true God and trusted the true God.
నిజమైన దేవుని ఎరిగి ఉన్నాడు, నిజమైన దేవుని యందు నమ్మిక ఉంచినాడు.
So the reward that God gives for faith, if you are having faith, the reward is salvation.
అయితే విశ్వాసం ఉంచిన వారికి దేవుడిచ్చేటువంటి బహుమానం ఏమిటిది? రక్షణ.
John 3:16 says, whoever believes in him should not perish but have eternal life.
యోహాను సువార్త 3:16, ఆయన యందు విశ్వాసం ఉంచారు ఎవడు నశింపక నిత్య జీవము పొందును.
Matthew 6:33, seek the kingdom of God and his righteousness first.
మత్తయి సువార్త 6:33,
All these things will be added unto you.
దేవుని రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును.
In other words, every good thing that God has, including eternal life, they are the rewards for belief.
మరొక మాటలో చెప్పాలంటే దేవుడు అనుగ్రహించే ప్రతి మంచి విషయము, అందులో రక్షణ కూడా, ఇవన్నీ కూడా నిత్య జీవము కూడా,
Eternal life. They are all the reward of faith and belief.
ఇవన్నీ కూడా విశ్వాసము నమ్మికకి బహుమానంగా కలిగినవి.
How we are saved?
ఎట్లా మనం రక్షించబడ్డాం?
God shows grace and we must have faith.
దేవుడు కృప చూపించాడు, మన వైపు నుండి విశ్వాసం ఉంచాలి.
For faith we receive forgiveness.
ఆ విశ్వాసాన్ని బట్టి మనకు క్షమాపణ వచ్చింది, మనకి నూతన హృదయం వచ్చింది, నిత్య జీవం వచ్చింది, సమాధానం, సంతోషం, మనకి ప్రేమ, పరలోకం దొరుకుతుంది.
We will get a new heart, eternal life, joy and peace. We will get love and heaven. Everything.
అన్నీ కూడా యేసుక్రీస్తునందు మన విశ్వాసం వచ్చినప్పుడు
When we trust in Jesus Christ, we become mutual heirs with Him.
మనం ఆయనతో పాటు మనము
Parasparam.
మన పరస్పర వారసులమైన.
Paraspara Varasalam. All that God's own Son has is ours also as well.
కాబట్టి ఏవైతే దేవుని యొక్క కుమారుడు కలిగి ఉన్నాడో అవన్నీ కూడా మనమును కలిగి ఉన్నాం ఆయనను బట్టి.
Enoch walked with God.
హనోకు దేవునితో నడిచినాడు.
Believing that God exists is the first step towards faith.
విశ్వాసానికి మొదటి మెట్టు దేవుడు ఉన్నాడు అని నమ్ముట.
Secondly, believing that He rewards those who trust Him in the having faith.
రెండోది ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యందు నమ్మిక ఉంచటం వలన కలిగేటువంటి బహుమానం.
Trusting fully, he is going to reward them.
ఆయన వారికి బహుమానం ఇచ్చేవాడు.
Trusting fully in Jesus Christ as Lord and Savior is the only beginning of the faithful life in God.
దేవుని యందు విశ్వాసరహితమైనటువంటి జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యందు మనం నమ్మిక ఉంచుట అది మొదటి మెట్టు మాత్రమే.
Yeah, salvation is the first step.
రక్షణ అనేది మొదటి మెట్టు.
To continue pleasing God, we must have fellowship with Him.
దేవుని సంతోష పెట్టడం అట్లా కొనసాగుతుంచడం అంటే దేవుని మన సంతోషపెట్టే వారమై ఉండాలి.
And we must have fellowship with Him.
దేవునితో సహవాసం కలిగి ఉండాలి, ఆయనతో మాట్లాడుతూ ఉండాలి, ఆయనతో కూడా నడవాలి, హానోకు చేసినట్లుగా.
We must commune with Him. We must walk with Him, just as Enoch did. So in the four verses of Genesis 5:21 to 24,
ఆదికాండం 5వ అధ్యాయము 21 నుండి 24 ఈ 4 వచనాల్లో
those verses describe Enoch.
ఆ వచనాలన్నీ కూడా హానోకు గురించి వివరిస్తున్నాయి.
Twice it is spoken of Enoch that he walked with God.
అక్కడ 2 సార్లు హానోకు గురించి చెప్పబడిన మాట ఏమిటంటే హానోకు దేవునితో నడిచాడు.
In the Greek Old Testament,
మరి పాత నిబంధనలోని గ్రీకులో
the phrase is translated as not walking with God but pleasing God.
ఆ మాట ఎట్లా చెప్పబడిందంటే దేవునితో నడవడం అని కాదు, కానీ దేవుణ్ణి సంతోషపరచడం, దేవునికి ఇష్టడై ఉన్నాడని.
Yeah, same Greek word used twice in Hebrews 11:5 and 6.
అదే గ్రీకు పదము 2 సార్లు హెబ్రీయులకు రాసిన పత్రిక 5-6 వచనాల్లోనూ రాయబడింది.
What does it mean?
దాని అర్థం ఏమిటి?
Walking with God is pleasing God.
దేవునితో నడుచుట అనేది దేవునికి ఇష్టలమై ఉండుట.
The term walk is used many times in the New Testament.
నడుచుట క్రొత్త నిబంధనలో ఆ పదం చాలాసార్లు ఉపయోగించబడింది.
Yeah, it speaks of a faithful living.
అది విశ్వాస సహితమైన జీవితం గురించి మాట్లాడుతుంది.
Romans 6:3.
రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3వ వచనం,
Therefore, we have been buried with him through baptism into faith, so we too might walk in newness of life.
క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మం పొందితమని మీరు ఎరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన
We might walk in newness of life. Walk.
మీరు నూతన జీవము పొందిన వారే నడుచుకున్నట్లు.
Yeah, 2 Corinthians 5:7.
కొరింథీ రాసిన 2వ పత్రిక 5:7,
We walk by faith, not by sight.
మనం వెలిచూపును బట్టి కాదు విశ్వాసం వలన నడుచుకుంటాం.
Galatians 5:16.
గలతీయులకు రాసిన పత్రిక 5:16, ఆత్మను బట్టి నడుచుకోవాలి,
Walk by the Spirit. Then you will not carry out the desires of the flesh.
అప్పుడు శరీర క్రియలని నువ్వు నెరవేర్చవు.
Ephesians 5:2.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:2, ప్రేమ యందు నడుచుకోవాలి,
Walk in love, just as Christ also loved you and gave himself for us.
క్రీస్తు మనల్ని ప్రేమించి తను తాను మనకు అర్పించుకున్నట్లుగా.
So Christ even speaks of our fellowship with him in heaven as we walk.
కాబట్టి మన క్రీస్తుతో నడుస్తున్నట్టుగా నడిచిన ప్రకారము పరలోకంలో ఆయనతో మన సహవాసమును కలిగి ఉంటాం. ఆ రీతిగా ప్రకటన 3:4 రాయబడింది.
Revelation 3:4 says, they will walk me in white, for they are worthy.
వారు యోగ్యులు కాబట్టి నాతో కూడా వాళ్ళు సంచరించెదరు.
So, like Enoch, every believer should walk with God every day he is on earth.
హానోకు వలె ప్రతి విశ్వాసి కూడా ఈ భూలోకంలో దేవునితో నడవాలి.
Then when we go to heaven, we will walk with Him forever.
అప్పుడు పరలోకానికి వెళ్ళినప్పుడు మనము సదాకాలం ఆయనతో నడుస్తూ ఉంటాం.
Walking with God means surrendering our will,
దేవునితో నడుచుట అంటే మన చిత్తాన్ని ఆయనకి లోపరుచుకునుట.
because two cannot walk together unless there is an agreement.
ఎందుకంటే సమ్మతించకుండా ఇద్దరు కలిసి నడవలేరు.
So your will must be surrendered to His will.
నీ చిత్తము ఆయన చిత్తానికి అప్పగించుకోవాలి.
So God will not force anybody to walk with Him. It is only voluntary.
మరి దేవునితో నడిచేదానికి ఎవరిని బలవంతం చేయడాన్ని నీవు ఇష్టపూర్వకంగా స్వచ్ఛందంగా నడవాలి.
He will tell, He will offer Himself, I want to walk with you.
ఆయన అయితే నేను నీతో నడవాలనుకుంటున్నానని చెప్తాడు ఆయన.
But you must surrender your will.
కానీ నీ చిత్తాన్ని ఆయనకి నువ్వు అప్పగించుకోవాలి.
God desires that a person must come to Him, but that person must also desire to come to God.
ఒక వ్యక్తి ఎప్పుడు కూడా మరి దేవుడు తన యొద్దకు రావాలని ఆశిస్తాడు. అయితే ఆ వ్యక్తి కూడా దేవుని దగ్గర రావాలని దేవుడు ఆశిస్తాడు.
Faith is impossible without willingness to believe.
కాబట్టి మనము నమ్మడానికి ఇష్టం లేకపోతే విశ్వసించడం అసాధ్యం. అది
So just walking with God presupposes faith. You are walking with God means you are having faith and willingness.
దేవునితో నడుస్తున్నావంటే నీకు విశ్వాసం ఉంది, నీవు ఇష్టపూర్వకంగాను ఆయన నడవాలనుకుంటున్నావు అనే
That is known as the surrendered will.
దానిని మనం దేవునికి అప్పగించిన లోపరుచుకున్న చిత్తము.
So finally, a person cannot walk with God unless he has first come to God by faith,
చివరిగా ఒక వ్యక్తి విశ్వాసం ద్వారా దేవుని యొద్దకు రానిదే దేవునితో నడవలేడు.
just as he cannot continue to walk without continuing to have faith.
అంటే విశ్వాసం లేనిదే దేవునితో ఎడతెగ నడవలేడు కదా. ఆ రీతిగానే
Walking with God is a walk in faith.
దేవునితో నడుచుట అంటే విశ్వాసమును బట్టి నడుచుకోవాలి, విశ్వాసమును బట్టి నడుచుకోవాలి.
Yeah, a walk by faith. That is what we read in 2 Corinthians 5:7. It is not by sight.
ఇది కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5:17 చదువుతున్నాం. 7వ వచనంలో వెలిచూపు వలన కాక విశ్వాసం బట్టి.
So Colossians 2:6 and 7 says,
కొలసీలు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6-7 వచనాల్లో రాయబడింది.
As you therefore have received Christ Jesus the Lord, so walk in him, having been firmly rooted and now being built up in him and established in your faith.
కావున మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి.
May God help us to understand these truths and walk with him with faith.
ఈ సత్యాలను గ్రహిస్తూ విశ్వాసం బట్టి ఆయనతో నడుచుకున్నటకు, ఆయన యందు నడుచుకున్నటకు దేవుడు సహాయం చేయనుగాక.
And we may be prepared to receive our rewards.
మరి మన బహుమానం పొందుటకు మనము సిద్ధపడి ఉందముగాక.
May God help us.
దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, O Lord, Thou Has shown us what are important things in our lives.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, దేవా, మా జీవితంలో ఏవి ప్రాముఖ్యమైనవో చూపించారు.
We have to come to you with faith.
విశ్వాసం ద్వారా మీ చెంతకు రావాలి.
We have to walk by faith.
విశ్వాసముతో మేము నడుచుకోవాలి.
And with faith, we have to wait for our rewards.
విశ్వాసముతోనే మా బహుమానం కొరకు కనిపెట్టి ఉండాలి.
Almost faith is like the backbone.
ప్రభా, మరి ఇంచుమించు విశ్వాసము మా వెన్నెముక లాంటిది.
Help us to exercise this faith as the heroes of old,
ప్రభా, మరి ఈ విశ్వాసమును మేము ప్రభా మరి ఆది కాలంలో, పురాతన కాలంలో విశ్వాస వీరుల వలె మేమును విశ్వాసం కలిగి ఉండి వారుగా చేయండి.
like Abel, like Enoch, like Noah, like Abraham, Isaac, and Jacob, like Joseph.
హేబెలు వలె, హనోకు వలె, నోవహు వలె, Abraham, ఇస్సాకు, యాకోబు వలె, యోసేపు వలె.
Wonderful examples we can see.
అద్భుతమైన ఉదాహరణలు మేము చూడగలం.
Speak to us, O Lord.
మాతో మాట్లాడండి.
Help us to be rooted and grounded in our faith.
మా విశ్వాసంలో ప్రభు మేము వేరు పారి ఉండలాగిన చేయండి.
Bless us throughout this day.
దినమంతా కూడా మమ్మల్ని దీవించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.